హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలామంది మలబద్ధకంతో సఫర్ అవుతూ ఉంటారు. ఈ మలబద్ధకాన్ని తగ్గించుకోవటానికి చాలా home remedies వాడుతూ ఉంటారు. కొంతమంది కొన్ని రోజులు మాత్రమే home remedies వాడేసేసేసి ఏమీ ఉపయోగం లేదని స్టాప్ చేసేస్తూ ఉంటారు. వాస్తవంగా చెప్పాలి అంటే అంటే home remedies సరిగా పాటించకపోవటం వలనే ఈ మలబద్ధకం తగ్గకపోవటం జరుగుతుంది. మీరు నేను చెప్పే ఈ top ten home remedies follow అయితే తప్పకుండా మలబద్ధకం తగ్గుతుంది. మీరు home remedies పాటించకుండా, పూర్తిగా పాటించకుండా మలబద్ధకం తగ్గాలి అంటే ఎవరికీ తగ్గదు. టాప్ టెన్ home remedies తెలుసుకునే ముందు మన ఛానల్ని తప్పకుండా కొత్తగా విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో ఎవరైతే మలబద్ధకంతో సఫర్ అవుతున్నారో వాళ్ళకి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. టాప్ టెన్లో అందరూ చెప్పేదే ఇది, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అది ఏంటి అంటే fiber ఉన్న ఆహారం తినాలి. అంటే పీచు పదార్థాలు ఉన్న ఆహారం ఎక్కువగా తినాలి. ఓట్స్, బార్లీ, గోధుమలు, ఆకుకూరలు మరియు ఫ్రూట్స్ ఏవైతే ఎక్కువగా పీచు పదార్థాలు ఉన్నాయో ఆ ఆహారం తప్పకుండా తినాలి. రెండవది తగినంత నీరు. రోజుకి ఎయిట్ టు ట్వెల్వ్ గ్లాసుల వాటర్ తప్పకుండా త్రాగాలి. మీరు వాటర్ ఎక్కువ త్రాగితే డీహైడ్రేట్ అవ్వకుండా మీ బాడీ ఉంటుంది, మీకు మలబద్ధకం తగ్గుతుంది. మూడవది అరటిపండు. అరటిపండు రెగ్యులర్గా తినటం వలన మీకు న్యాచురల్గా మలబద్ధకం తగ్గిపోతుంది, మోషన్ ఫ్రీ అవుతుంది. ఎందుకని అంటే అరటిపండులో జారుడు స్వభావం ఉంటుంది మరియు ఎక్కువ fiber ఉంటుంది. అందు మలబద్ధకంతో ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళు తప్పకుండా అరటిపండు తినాలి. నాలుగవది ఎండు ద్రాక్ష, కిస్మిస్లు. రాత్రి పడుకునే ముందు ఎండు ద్రాక్ష మరియు కిస్మిస్లు శుభ్రంగా కడుక్కుని వాటిని ఒక బొవెల్లో వాటర్ పోసి నానబెట్టుకోవాలి. తెల్లవారుజామునే ఆ నానబెట్టిన వాటర్ని త్రాగేయాలి. అలానే ఈ ఎండు ద్రాక్ష మరియు కిస్మిస్లు తినాలి. ఇలా చేయటం వలన మలబద్ధకం తగ్గుతుంది. నెంబర్ ఫైవ్ సబ్జాలు. రాత్రిపూటే సబ్జాలు నానబెట్టుకుని ఉదయాన్నే త్రాగటం వలన మలబద్ధకం తగ్గుతుంది. ఆరవది నెయ్యి. రాత్రి పడుకునే ముందు గోరువెచ్చని నీళ్ళలో కొద్దిగా నెయ్యి కలుపుకుని త్రాగటం వలన ఉదయాన్నే ఫ్రీ మోషన్ అవుతుంది. ఏడవది పెరుగు మజ్జిగ. పెరుగు మజ్జిగలో ప్రోబయోటిక్స్ అధికంగా ఉంటాయి. మీరు పరగడుపున ఉదయాన్నే కొద్దిగా పెరుగులో బెల్లం కలుపుకుని తినటం వలన ప్రోబయోటిక్స్ బాగా పెరుగుతాయి, త్వరగా జీర్ణ వ్యవస్థ మెరుగుపడి మలబద్ధకం తగ్గుతుంది. అలానే రోజంతా పలచగా చేసుకున్న మజ్జిగను త్రాగటం వలన ఈ మలబద్ధకం తగ్గిపోతుంది. నెంబర్ ఎయిట్ అంజీరా పండును నానబెట్టుకుని ఆ వాటర్ త్రాగటం వలన మరియు అంజీరా పండు తినటం వలన మలబద్ధకం తగ్గుతుంది. నెంబర్ నైన్, వ్యాయామం, వర్కౌట్స్ చేయటం వల్ల మలబద్ధకం తగ్గుతుంది. పదవది, హోమ్ రెమెడీస్ హెర్బల్ టీలు తాగటం వలన హండ్రెడ్ పర్సెంట్ మలబద్ధకం తగ్గే అవకాశం ఉంది. మలబద్ధకం తగ్గాలి అంటే అల్లం టీలో నిమ్మరసం కలుపుకుని త్రాగటం వలన మలబద్ధకం తగ్గే అవకాశం ఎక్కువగా ఉన్నది. ఫ్రెండ్స్, మీరు మలబద్ధకం తగ్గాలి అంటే తప్పకుండా హోమ్ రెమెడీస్ ఖచ్చితంగా టైం టు టైం ఫాలో అవ్వాలి. అలా టైం టు టైం ఫాలో అయితే హండ్రెడ్ పర్సెంట్ తగ్గుతుంది. ఒక రోజు రెండు రోజులు టిప్స్ ఫాలో అయ్యి తర్వాత మలబద్ధకం తగ్గలేదు అని కామెంట్స్ చేయటం కన్నా మీరు మలబద్ధకం తగ్గాలి అంటే కంటిన్యూగా ఈ హోమ్ రెమెడీస్ పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు మలబద్ధకం తగ్గిపోతుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you friends.